శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
కురుసభ చీకటిలో మునిగింది. ధర్మం అవమానితమైంది. రాజసభలో ఘోర దృశ్యం ముగిసినా దాని ప్రతిధ్వని ఇంకా మారుమ్రోగుతూనే ఉంది. ద్రౌపది కోపం అగ్నిశిఖలా వలె లేచి ఆమె ఆత్మఘోష ధర్మరాజుని, పాండవులను, దేవతలను కూడా తట్టుకోలేనిదిగా మారగా ఈ అపరాధానికి ఫలితం అనివార్యం. అమ్మా పాంచాల రాజపుత్రి, పరమపతివ్రతవు నీవు. నీ వలన మా భరతకులమే పునీతమైపోయినది. నా గ్రుడ్డితనము వలన నా బిడ్డలు చేసిన చెడ్డలు కానలేకపోతిని. వానిని తలపున నుంచుకునకుము, నీకేదైనను వరమీయవలెనని యున్నది, కోరుకునవమ్మా అని ధృతరాష్ట్రుడు అడగగా, అది సత్యమేని ధర్మపరుడగు ధర్మరాజుల వారికి దాసత్వము నుండి విముక్తి కలిగించుము అని కోరిన ద్రౌపది మాటలకు, ఇంతియ నా తల్లి, దంతిపుర సార్వభౌముడిచ్చుటకు తగినట్లు ఇంకొక వరము కోరుకునుము అని ధృతరాష్ట్రుడు అడిగాడు. భీమార్జున, నకుల సహదేవులు కూడా తమ తమ ఆయుధములతోనూ ఆ రథములతోనూ దాసత్వము నుండి విముక్తి పొందునట్లను గ్రహింపమని కోరినది పాంచాలి. అస్తు, నీ రెండు కోరికలను నెరవేర్చుచున్నాను, అయినను నాకు తృప్తిలేదు, ఇంకొక వరమును కూడా కోరుకోమని అడిగినాడా నాడాంబికేయుడు. మహారాజా, క్షత్రియ స్త్రీకి రెండు వరములడుగు అధికారమేగాని మూడవ వరములడుగు అధికారము లేదు. ఇంతటితో తృప్తురాలను అయ్యాను అని అన్నదా ధర్మరాజు ఇల్లాలు. పిమ్మట ధృతరాష్ట్రుడు ధర్మజుని చేరబిలిచి, ఈ ద్యూతమున నీవోడినదెల్లా తిరిగి నీవు తీసుకునుము, నీ రాజ్యమునకేగి సుఖించుము. ముసలిదగు గాంధారిని అంధుడనగు నన్ను దృష్టియందెడుకొని దుర్యోధనుని దుష్టచేష్టలను విస్మరింపుము సుమా, కక్ష పెట్టుకోకు అని చెప్పినాడా ధృతరాష్ట్రుడు. అనంతరము పాండవులు సత్యవతీ పౌత్రునకు నమస్కరించి ద్రౌపదీ సహితులై ఇంద్రప్రస్థమునకు వెడలిపోయినారు.
పాండవులు తమ దారిన తామేగినారేగాని కౌరవులట్లు ఊరకుండ లేకపోయినారు. తాము చేసిన పరాభవమును పాండవులు మరచిపోరనియు ఇంద్రప్రస్థము చేరిన పిదప తగు సైన్య సంపత్తిని కూడబెట్టుకుని దండెత్తివత్తురనియు భయపడినారు. ఇటీవలనే రాజసూయమొనరించి సార్వభౌమ లాంఛితుడైన యుధిష్ఠిరుడు తలచుకొన్నచో తమ పక్షమున ఒక్కడేనియు మిగులడేమోయని కలవరపడినారు. ఎంత తలబాదుకుని యాలోచనము చేసినను పాండవులను గెలుచుటకు ద్యూతము తప్ప మరియొక మార్గము కానరాలేదు కౌరవులకు. కావున శకుని, కర్ణుడు, దుశ్శాసనుడు, దుర్యోధనుడును కూడుకుని మరియొక కుట్ర చేసినారు. ధర్మరాజును మరలా ద్యూతమునకు పిలువవలెను. ఈసారి సిరిసంపదలతో పందెములు ఆడనక్కరలేదు. ఓడినవారు మృగచర్మధారులై పన్నెండేండ్లరణ్యవాసము చేసి తదుపరి నొక్కయేడు ఏదేని జనపదమగు పెద్దనగరము నందు అజ్ఞాతవాసమొనరింపవలెను అని శకుని పాచికలకు తిరుగులేదుగదా. కావున పాండవులోడి తీరెదరు. అరణ్యాజ్ఞాతవాస నియమమగుసరికి పట్టు పదమూడేండ్ల కాలములో మనము రాజుల నెల్ల మంచి చేసుకుని మనవైపునకు త్రిప్పుకొనవచ్చును. పదమూడేండ్ల పిదప నియమ క్లేశానుభవమున బలహీనులైన పాండవులను యుద్ధమున సులభముగా నాశనము చేయవచ్చును. ఇట్లు వారొక కుట్రపన్ని దీనిని ధృతరాష్ట్రుని ముందుంచినారు. జనుషాంధుడగు రాజు ఇది బాగున్నదని ప్రాతికామి పాండవులకి వార్త చెప్పుటకై వడిగా బయలుదేరినాడు. మరలా ద్యూతమను మాట వినినంతనే మండిపడినాడు విదురుడు. ఎంత చెప్పవలెనో అంతయు చెప్పి ద్యూతము నివారింపుమని ధృతరాష్ట్రునకు మొరపెట్టుకునినాడు. కాని జిత్తులమారి జంబుకమా ధృతరాష్ట్రుడు కుర్రవాండ్రేదో కుతూహలపడుచున్నారు, ఇంతలో ఏమాయను అని విదురుని వచనములను త్రోసిపుచ్చగా ప్రాతికామి పాండవులను దర్శించి, ధర్మరాజా, మిమ్ములను మరలా దంతిపురికే తెంచి ద్యూతమాడమని మీ పెదతండ్రి యాజ్ఞ అనగా పాండవ రథములు హస్తినకు బయలుదేరినవి. జరుగరానంత రభస జరిగిన విధవ కూడా ధృతరాష్ట్రుడు మరలా ద్యూతమేర్పరచినాడని వినిన కురువృద్ధులు కుతకుతలాడిపోయి దైవమా పాండవులను రానీయకుండిన బాగుండునని తలచి వీరొకటి తలచినారుగాని విధి మరియొకటి తలచి రానే వచ్చినారు పాండవులు. తోరణస్ఫటికమను ఆ దారుణద్యూత సభా భవన మందడుగిడనేయుండగా పాళియు పాచికలును రానే వచ్చినవి. ధర్మరాజా, ఈ ద్యూతమునందు సిరిసంపదల పందెములు లేవు. అసలు ఒకే ఒక్క పందెము, ఓడిపోయినవారు మృగచర్మధారులై పన్నెండు సంవత్సరముల పాటు అరణ్యవాసమాచరించవలెను. ఆ పైన ఒక్క ఏడాది మాత్రము జనసమ్మర్దమగు నగరమున అజ్ఞాతవాసములో గుర్తింపబడినచో మరల పన్నెండేండ్లు వనవాసమున కేగవలెను. మేము ఓడినను మీరు ఓడినను ఇదే నియమము. కాగా నియమపాలనావేళ ఓడిన వారి రాజ్యము గెలిచిన వారి యధీన మందుండును. నియమ పాలనమై మరలి రాగానే వారి రాజ్యము వారే గేకొనవచ్చును. ఈ ఒక్కటే పందెము, నీవు వేసినను సరియే, నన్ను వేసియుమన్నను సరియే, ఏమందువు అని శకుని అన్న మాటలకు ధర్మజుడు, మామా, స్వధర్మపాలన దీక్షాపరతంత్రుడనైన రాజును నేను ద్యూతమునకు రమ్మని పిలిచినప్పుడు కాదనుట రాజధర్మమునకు వ్యతిరేకము, ధర్మము తప్పను, అందువలననే నీతో ఆడుచున్నాను కానివ్వమన్నాడా యుధిష్ఠిరుడు. శకుని పాచికలు చేబట్ట గిలకరించి వేయగా శకుని పాచిక పారగా ధర్మజుని నెత్తిన శని చేరినది. శకుని గెలవగా పాండవులు ఓడిపోయినారు. తమ తమ కవచములను, ఉత్తరీయములను, ఉత్తమాంబరములను విసర్జించి లేడి చర్మములు చుట్టబెట్టుకుని పాంచాలితో సహా వనవాసమునకు బయలుదేరినారా పంచపాండవులు. వారితోడనే వనవాసములకేగ నుంకించిన కుంతిని విదురుడు వారించి ఆమెను తన సంరక్షణయందే యుంచవలసినదిగా ధర్మజుని కోరగా పాండవాగ్రజుడందుల కంగీకరించి పాంచాలీ సహితులై పాండవులు అడవిదారిని పట్టగా వారి వెనకనే కౌరవులుగా వారి నెంతేని అవహేళన చేయసాగారు. ద్రుపదుడు బుద్ధిమంతుడే కాని ద్రౌపదిని పాండవ నపుంసకులకు ఇచ్చి వివాహం చేయడం దురదృష్టకరం. ఓ ద్రౌపది, మృగచర్మాలు ధరించి వనవాసంలో ఉండటం నీకు తగదు. మా కౌరవులలో ఎవరినైనా ఉత్తమ మగుడిగా ఎంచుకుని ఈ క్లేశాల నుంచి బయటపడు. నపుంసకులైన పాండవులను సేవించి నీకు ఏమి లాభం అన్న దుశ్శాసనుడి మాటలకు భీముడు, దుశ్శాసన, నా ప్రతిజ్ఞాపరముగా యుద్ధమున నేను నీ గుండెలు ప్రయ్యలు చేసి తద్రుధిరము ద్రావునాడు. ఏమి మాటలాడగలవో చూచుకొనుము, ఇప్పుడు మాటలాడి ఏమి లాభము అని. ఇక అడవికేగుటకు నగరపు శివార్లలో తొలియడుగు పెడతారనగా అప్పటివరకు తమని వెన్నంటి వచ్చుచూ హేళన చేయుచున్న కౌరవుల వైపు సగముగా వెనుదిరిగి, నేను దుర్యోధనుని దుశ్శాసనుని చంపి తీరదను, అర్జునుడు కర్ణుని చంపును, శకునిని మా ఎందరికన్నను చిన్నవాడైన సహదేవుడు వధించును అని గర్జించి మరీ కదిలినాడు. పాండవులు వెడలిన పిదప తన మందిరమున ధృతరాష్ట్రుడు విదురుని పిలిచి, పాండవులు వెడలిపోయినారా, ఏ ఏ రీతిగా వెడలినారోయి అని అడగగా విదురుడు, మహారాజా, పాండవులు ప్రతిజ్ఞాపూర్వకముగానే వెడలినారు. వంచనతో గెలిచిన కౌరవులపై అలిగిన ధర్మరాజు తన కోప దృక్కులు సోకి నీ కుమారులు చనిపోతారేమోనని తన వదనముపై వస్త్రము నాచ్చాదించుకుని వెడలినాడు. బాహుబలమున కౌరవుల నాశము చేయగలనని సూచింప భుజములెడ మెడముగానునిచి పెద్ద పెద్ద ఎడుగులతో సాగినాడా. భీముడు కౌరవులపై తన బాణప్రయోగ మెట్లుండునని చెప్పుటకుగాను పార్థుడు తన పిడికేళ్ల ఇసుకను కుడి ఎడమల జల్లుచు సాగగా అందగాడగు సహదేవుడు ఈ కష్టకాలమున ఒరులకు మోము చూపలేక ముఖము నిండుగా మన్ను నలదుకుని నకులుడు తాను పలుకకున్నను చేయవలసినది చేసి చూపింతుననునట్లు సాగినాడు.
తన నన్యాయము చేసిన వారి స్త్రీలు కూడా పుత్ర భర్తృ బాంధవ మరణమున వారి శవములకడ దుమ్మున పొరలాడుచు రక్తసిక్తములను ధూళి ధూసరితములను అయిన వస్త్రముల తిలాంజలిచ్చి ఇట్లే వత్తురన్నట్లుగా నడచినది యాజ్ఞసేని. అతి చేరువ కాలమందుననే కౌరవుల పురోహితుడు ఇటులే అపరకర్మములకు బయల్వెడలుననుటకు సూచనగా నైరుతి దిశగా దర్భకొనలుంచి రౌద్రయామ్య సామముగానము చేయుచు వెడలినాడు అని వివరించినాడు. అది విని విచారించుచున్న ధృతరాష్ట్రునితో సంజయుడు, ద్రోణ భీష్మాదులెవ్వరు వారించినను వినకుండా నీవును నీ కొడుకును కర్ణ శకునుల దురాలోచనలు విని అధర్మముగా పాండవుల రాజ్య సంపదల నపహరించి బలవంతులతో విరోధము తెచ్చుకున్నారు. నీవును నీ కొడుకును చేసుకున్నదానికెవరేమి చేయగలరు అని. అప్పుడు విదురుడు, నీ ఊరకే విచారించినందువల్ల ప్రయోజనమేమున్నది? ఇప్పటికైనను మించిపోయినది లేదు. వారిని వెనుకకు పిలిచి మీ రాజ్యమును మీరేలుకొనుడని ఇచ్చి అందరనూ సంతోషముగా కలసి మెలసి యున్నచో మంచిది. మోసము చేసి ఇతరుల సంపదలు దోచుకొనుట మంచిది కాదు అని హితవు చెప్పగా ధృతరాష్ట్రుడు విని విననట్లూరకుండెను. ద్రోణుడు పాండవుల మీద ప్రేమ కలవాడే అయినను తనను చంపుటకు పుట్టిన ధృష్టద్యుమ్నుడు పాండవులకు చుట్టమగుట వలన అతనితో తనకు యుద్ధము తప్పదని తెలిసి హస్తినాపురములోనే ఉండిపోయెను. ఇట్లు పాండవులింద్రప్రస్థములో ఇరువది మూడేండ్లు రాజ్యపాలన చేసి చివరకు మాయాద్యూతమున రాజ్యమును పోగొట్టుకుని అడవుల పాలైపోయిరి.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.